ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది. ఈరోజు మా మమ్మీ ముగ్గేసింది. ఈ ఉగాది పండుగ స్పెషల్ ఉగాది పచ్చడి రెసిపీ నేర్చుకుందాం పదండి. ఫస్ట్ కుండ నీట్గా కడిగేసి, బొడ్డు కంకణం కట్టి, వాటర్ పెట్టి, తర్వాత ఇక మామిడికాయ పచ్చడి థింగ్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. మామిడికాయలు, వేప పువ్వు, పుట్నాలు, బెల్లం, సోంపు, గసాలు, చింతపండు ఇవన్నీ లేచి ఫస్ట్ ఏమో మామిడికాయలు వేసుకోవాలి మనం.
గసాలు,
ఉన్నాయి మామిడికాయలు. ఐదు మామిడికాయలు. ఇయ్యి. ఫస్ట్ మనం మామిడికాయలు వేసుకోవాలి. ఫస్ట్ మనం మామిడికాయలు వేసుకోవాలి. మొత్తం. నెక్స్ట్ వేప పువ్వు వేయాలి. వేయాలి. ఓకే, తర్వాత పుట్నాలు వేయాలి. అని నవ్వుకుంటే ఏరా. బెల్లం వేయాలి. సరే సరే. వేసి చెప్పింది. వేయాలి.
మెల్లగా.
తర్వాత సోంపు ఎందుకంటే డైజెస్ట్ అవ్వని.
తర్వాత అయిపోయింది. తర్వాత గసాలు వేయాలి. తర్వాత చింతపండు కొంచెం వేయాలి. ఎక్కువ వేస్తే పులుపు అవుతుంది. చాలా సరే, చాలా. బెల్లం మన తర్వాత కొన్ని వాటర్. చాలు. తర్వాత మిక్స్ చేయాలి. మిక్స్ చేయి. నువ్వు కొంచెం కలుపు, నేను కొంచెం కలుపుతా, ఓకేనా? మేము ఏదో ఇద్దరు సగం సగం చేస్తాం గున్న, ఎందుకంటే ఆ తర్వాత వెళ్తుందని సగం సగం చేస్తాం కదా గున్న. తర్వాత మిక్స్ చేయాలి. చాలు చాలు, నేను మిక్స్ చేయదా? తర్వాత లోపల బెల్లం సరిపోతుందని మంచిగా లోపల బయటికి కడతాం. పట్టుకో. ఇప్పుడు ఇద్దరం చేస్తాం. ఇప్పుడు దేవుడికి, ఇప్పుడు పూజ చేసేటప్పుడు దేవుడికి పెట్టి తర్వాత మేము తాగుతాం. పెట్టుకుంటాం. ఇప్పుడు ఉగాది పచ్చడి పైన ఇష్టమైన భక్ష్యాలు దేవుడికి పెడదాం.
ఉగాది.
Please like, share and subscribe, please.